ఆయన పెద్ద glimpse glimpse వచ్చింది అన్న, చూసారా?
హాయ్ అన్న. అవునన్నా, చూస్తున్నా అన్న, చూడకుండా ఎట్లుంటాను చెప్పనా? ఫస్ట్ లుక్ అప్పుడే బట్టలు చింపుకున్నాం, ఇక glimpse వచ్చినాక చూడకుండా ఎట్లుంటాం?
ఎలా ఉంది?
ఓర్రా మాస్ అన్న. అంటే డిక్షనరీలో కూడా మాస్కి వేరే పేరు ఏదైనా చూస్తే కూడా ramcharan పేరు వస్తుందేమో, ఆ రేంజ్లో ఉందన్న. స్క్రీన్ ప్రెజెన్స్ కూడా భారీగా ఉందన్న. ప్రొడక్షన్ వాల్యూస్ మనకు తెలిసిందే. బుచ్చిబాబు గారు స్క్రిప్ట్ రైటింగ్లో కూడా చాలా కష్టపడిండు. అంటే ఈ ఫిలిం ఈ ఫిలిం మీద బుచ్చిబాబు గారు కష్టపడినంత ఏ డైరెక్టర్ కూడా కష్టపడలేదు. అంటే ఎన్నోసార్లు ఎన్నో సందర్భాల్లో మనకు చెప్పుకుంటూ వచ్చింది కాబట్టి చాలా కష్టపడిండు. గ్లిమ్స్లో మాత్రం పేరుకి ఒకటే ఫస్ట్ గ్లిమ్స్ అని వదిలింది తప్పితే ఆ గ్లిమ్స్లో లాస్ట్ షాట్ మాత్రం మైండ్ వేరే లెవెల్ అన్న. అసలు ఇంకా నన్ను అడిగితే అరే ఈ ఈ మీకు ఈ హైపు చాలు, ఇంకా మీరు సావండి, సినిమా వచ్చేంత వరకు మీరు సావండి అని చెప్పి వదిలిపాడేసింది. అంటే ramcharan గారి ఫ్యాన్స్ అయితే మాత్రం సీరియస్ చెప్తున్నా, బట్టలు చింపుకొని పిచ్చాసుపత్రిలో కాడ పండుకుని ఉంటారు నిన్న. ఆ రేంజ్లో ఉందన్న ఆ షాట్. ఇట్లాంటి ఎలివేషన్లు భారీగా ఉంటాయి సినిమాలో మాత్రం. ఏ రోజైతే మన peddi సినిమా రిలీజ్ అవుతుందో హేటర్స్కి అందరికీ రాడు దింపడం మాత్రం ఖాయం అన్న.